మల్కాజిగిరి డివిజన్ పరిధిలోని ఆనంద్ బాగ్ క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ కార్పొరేటర్ సీనియర్ నాయకులు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు.
ఈ సందర్భంగా కార్పొరేటర్లు సీనియర్ నాయకులు మాట్లాడుతూ ఎమ్మెల్యేగా గెలుపొంది సంవత్సర కాలమైన మర్రి రాజశేఖర రెడ్డి ఒక నయా పైసా అభివృద్ధి చేయలేదు అని, కేవలం వినతి పత్రాలకే పరిమితమయ్యారని, తమను చేసిన పని ఏమిటో శ్వేతాపత్రం విడుదల చేయాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు డిమాండ్ చేయడం జరిగింది. మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తెచ్చిన నిధులతోనే కొబ్బరికాయలు కొడుతూ తాను చేస్తున్నానని చెప్పుకుంటూ సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటున్నారని దీనిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. మైనంపల్లి హనుమంతరావు మౌలాలి కమాన్ ఆర్యూబీ పనులు తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తెచ్చిన నిధులతోటే కాకుండా ఇప్పుడు సంవత్సరంలో సుమారు 21 కోట్ల అభివృద్ధి పనులకు తాను శాంక్షన్ చేయించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు ప్రేమ్ కుమార్, జితేంద్రనాథ్, సీనియర్ నాయకులు బి బ్లాక్ అధ్యక్షుడు Venkatesh Yadav, GNV Satish Kumar, BK Srinivas, Pittala Srinivas, Lakshmikanth Reddy, SR Prasad Congress నాయకులు పాల్గొన్నారు.
సంవత్సరం అయ్యింది. ఈ సంవత్సరంలో మరి స్థానిక ఎమ్మెల్యే ఈ సంవత్సరంలో ఎంత అభివృద్ధి చేసిండు, ఆయన నిధులతో ఎంత మల్కాజ్గిరి అల్వాల్ ప్రాంతంలో ఎంత అభివృద్ధి చేసిండని మరి దొంగ హామీలు ఇచ్చి మరియు అన్ని కుల సంఘాలకి, కాలనీలకి, బస్సులకి హామీలు ఇచ్చి మరి గద్దెకెక్కిండు. ఈ సంవత్సరం లోపల మరి ఆయన ఏం చేసిండు అనేది ముఖ్య సారాంశం ఈ యొక్క ప్రెస్ మీట్. ఈరోజు మల్కాజ్గిరి ప్రాంతంలో, మల్కాజ్గిరి అల్వాల్ ప్రాంతంలో 480 కాలనీలు ఉన్నాయి, 86 బస్తీలు ఉన్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చి దాదాపు ప్రతి కుల సంఘాలకి మరియు ఎస్సీ, బీసీ, మైనార్టీలకి, కుర్మ, సాకలి, మంగలి ప్రతి ఒక్క కులాలకి అందరికీ దొంగ హామీలు ఇచ్చి వాళ్ళకు డబ్బులు ఇస్తా అని చెప్పేసి ఈరోజు గద్దెకెక్కిండు. అలాగే మరియు మరి అల్వాల్ ప్రాంతంలో మరి చాకలి దోబిఘాట్కి కాంపౌండ్ వాళ్ళు కడతా అని చెప్పేసి మరి ఆనాడు ఎలక్షన్ ముందు హామీ ఇచ్చిండు, ఇంతవరకు కూడా ఒక ఇటుక కూడా అక్కడ పేర్చలే. అలాగే.
మన ఎమ్మెల్యే గారు చేసిన అభివృద్ధి ఏ విధంగా ఉందో మొత్తం శ్రీనన్న కానీ, జిత్తాన కానీ, వెంకటేష్ కానీ క్లుప్తంగా మీ అందరికి తెలియపరిచిర్రు. ఇక మళ్ళీ కొత్తగా చెప్పుకుంటా పోతే చెప్పిందే చెప్పినట్టుంటుంది. కానీ వాస్తవానికి ఈ 5 ఇయర్సే కాదు, అంతకుముందు అంటే మేము తెలుగుదేశం అంటే పార్టీ అని కదా, అప్పుడు ఉన్నప్పుడు కార్పొరేటర్ 9 నుంచి ఇప్పటిదాకా అన్న గ్రేటర్ హైదరాబాద్లో చిన్న సమస్య ఉంది అంటే ఫోన్ కొట్టగానే ఒక 2 కోట్లు 3 కోట్లు విధంగా డెవలప్మెంట్ కోసము సహకరించిన వ్యక్తి ఓన్లీ మైనంపల్లి గారు.
అప్పుడు ఏ ఎమ్మెల్యే ఏది అనేది పక్కన పెట్టి, అన్న ఇది అవసరం ఉంది, ఇక్కడ ఈడ ప్రాబ్లం వచ్చింది ఇది అనగానే ఇమీడియట్గా కమిషనర్కి ఫోన్ చేసి ఇది కావాలా, పలానా ప్రేమ్ కుమార్ వస్తాడు, పలానా జితానా వస్తాడు, ఎవరున్నా అని చెప్పి డెవలప్మెంట్ కోసం ముందు అప్పటి నుంచి మన మల్కాజిగిరి మీద ఒక కన్నేసి దగ్గరుండి పనిచేసిన వ్యక్తి మైనంపల్లి గారు. దగ్గరుండి ఏదున్నా కూడా కలెక్టర్ కానీ ఎవరితో మాట్లాడాలో.
వాటర్ సప్లై ఒక 3.5 కోట్ల కౌకుల్లో 3.5 కోట్ల వాటర్ సప్లై ప్రతి కాలనీకి ఇవ్వడం జరిగింది. తర్వాత సీవేజ్ లైన్ కూడా 60 లక్షలతో సీవేజ్ లైన్ వేయడం జరిగింది. మరి కౌకూర్లో ఏం వేయలేదు అంటున్నాడు. మరి ఇది ఏదైతే రాజకీయం ఉందో ఆ ఆర్జీకే హౌసింగ్ బోర్డుకి వస్తుంది. హౌసింగ్ బోర్డుకి వచ్చిన ఆయన పైన ఈ గ్రౌండ్ లెవెల్ రిజర్వాయర్ కట్టించి పైప్ లైన్ ఓన్లీ కనెక్షన్ ఇచ్చేది ఉండి ఆ జంక్షన్ కనెక్షన్ ఇవ్వడానికి కొద్దిగా లేట్ అయింది. అయినా కానీ హౌసింగ్ బోర్డులో ఉన్న పైప్ లైన్స్ అన్ని మొత్తము అవన్నీ డ్యామేజ్ అయిపోయినాయి. అయినా కానీ తన సొంత నిధులతోటి కరోనా హార్డ్లీ టూ ఇయర్స్లో కరోనా వచ్చింది మనకు 5 టర్మ్స్లో, 5 ఇయర్స్ టర్మ్లో. ఆ 2 ఇయర్స్ కూడా తాను తన సొంత నిధులతోటి ట్రాక్టర్లు పెట్టి వాళ్ళకు వాటర్లు ఇవ్వడం జరిగింది. మరి మన మర్రి రాజశేఖర రెడ్డి గారు ఒక్క 1.5 లాక్ శాంక్షన్ చేయించి అక్కడ తర్వాత ఆయన మొత్తం చేసింది వర్క్ నా డివిజన్లో హార్డ్లీ ఒక 38 లక్షల వర్క్ చేయించాడు అంతే. మరి ఇప్పుడు అన్నట్టు మన వెంకటేశన్ అన్నట్టు ఓన్లీ.